కొంచెం పైకి ఎక్కు. అయిపోండి, చెట్టు మీద అయిపోండి, చెట్టు మీద వేయండి, అదే కండవా మీద వేయండి. సైడ్కి ఉండండి అన్నా, పైన అయిపోక, పైన అయిపోక అన్నా, సైడ్కి రండి. ఓకే.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా గూడూరులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. విధంగా చెప్పాలంటే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పొట్టి శ్రీరాములు గారు అని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా నిన్నే మా నారాయణ గారు, మా రవిచంద్ర గారు, అలాగే కలెక్టర్ గారు ఆనంద్ గారు ముగ్గురు మాట్లాడి నిన్న సాయంత్రం కల్లా ఆయన ఎక్కడైతే జన్మించాడో ఆ యొక్క గ్రామానికి వెళ్ళి ఆ యొక్క ఇల్లుని మొత్తం చూసి ఆ ఇల్లు కూడా వేరే వాళ్ళు కొన్నారని కూడా చెప్పారు. వాళ్ళు కూడా ఆ ఇంటిని గవర్నమెంట్కి ఇస్తానని చెప్పి కూడా చెప్పారు. అక్కడ ఒక మ్యూజియం ఒకటి ఏర్పాటు చేసి అక్కడ ఏమేం కావాలో అభివృద్ధి కార్యక్రమాలు చేసి అలాగే ఒక టూరిజం డెవలప్మెంట్ సెంటర్గా పొట్టి శ్రీరాములు గారు పుట్టినటువంటి ఊరిని చేయాలన్నటువంటి సంకల్పంతో నిన్న ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నిన్న మా నాయకులందరూ కూడా అక్కడ పోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందువల్లే ఇటువంటి మహానుభావుడి విషయంలో ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎలక్షన్లో చెప్పినటువంటి వాగ్దానం మేరకు ఖచ్చితంగా ఆ యొక్క ఊరిని డెవలప్ చేయాలా, అక్కడ మ్యూజియం పెట్టాలా, అక్కడ మొత్తం ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఆ పొట్టి శ్రీరాములు గారి యొక్క ఇల్లుని చూసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినందుకు ఆర్యవైశ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే మా చెంచురామన్ చెప్పారు, ఈ యొక్క వాసవి కళ్యాణం, కన్యకా పరమేశ్వరి కళ్యాణం అఫీషియల్గా డిక్లేర్ చేసినటువంటి గవర్నమెంట్ తరఫున డిసైడ్ చేసినటువంటి వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి వయసులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మా గూడూరులో ఎస్పెషలీ ఏం చెప్పాలంటే మా వైశ్యాసులో 99% చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఓట్లేసి నన్ను గెలిపించినందుకు మా వైశ్యాస్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ ఒక ఎక్కడ ఏమున్నా కానీ ఇక్కడికి వచ్చే లోపలికి ఖచ్చితంగా సునీల్ కుమార్ కొట్టేయాలా, చంద్రబాబు నాయుడు గెలిపించాలనే ఉద్దేశంతో అందరూ కూడా పార్టీలకు అతీతంగా నాకు ఓటేసినందుకు ప్రతి ఒక్క వైశ్య కుటుంబానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే రాబోయే రోజుల్లో మా చెంచురామన్న గారు ఏదో చెప్తున్నారు, ఏదో చేయాలా ఇక్కడని, అదిగా చెప్తున్నా. వైశ్యాస్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానయ్యా, నేను చూడలేదు, అక్కడ పైన మొత్తం తల మీద అంతా కూడా గందరగోళంగా ఉంది, అది చేయించాల్సిన బాధ్యత మీరు లేకపోతే నేను చేస్తా.
మొన్న లారీ కొట్టింది తమ్ముడా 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 నా లారీ
అదేదన్నా లారీ కొట్టినా ఈరోజు జయంతి కదా, వచ్చి మనం చేసుకోవాలి కదా, కాబట్టి దయచేసి మీరు చేయండి, చేయకపోతే నేను చేస్తా.
తెలీదు.
ఎందుకంటే ఆ మహానుభావుడు అక్కడ కూర్చుంటే నాకు బాధగా ఉంది, అది బాధగా ఉంది.
విగ్రహం పెట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు.
కాబట్టి
విగ్రహం పెట్టేటప్పుడు ఎవరు కోఆపరేట్ చేయలే.
నీ పర్మిషన్ ఇచ్చారన్న మేము
నువ్వు ఇచ్చావని చెప్తున్నా, మీరు కోఆపరేట్ చేయబట్టే కదా.
పర్మిషన్ అదే చెప్తున్నాము.
మీరు కోఆపరేట్ చేయకపోతే ఏమి చేయలేము.
అదే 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 మేము పెట్టించాము, దాన్ని డెవలప్ పెట్టేలా చంద్రబాబు నాయుడు గారు పెట్టించాము మేము.
అవును అవును,
దాన్ని డెవలప్ చేసే బాధ్యత మీరు తీసుకుని అడుగుతున్నాం. అది అదే అదే ఆ బాధ్యత మీరు తీసుకొని అడుగుతున్నాము, మీరు తీసుకోకపోతే మేము చేస్తాం, మా బాధ్యత కాబట్టి మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఖచ్చితంగా తీసుకుంటాము, ఖచ్చితంగా తీసుకుంటాం.
అంతే తప్ప దానికి వివాదాలు అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే మాకేంటంటే వీక్నెస్ ఏంటంటే చేయని చెప్తాం, దాన్ని మీరు బాధపడితే మేమేం చేయలేం, మేము చేయని చెప్తాం.
మీ కోఆపరేషన్ తోటి మేము చేసాము. అయ్యా బాధపడలేదయ్యా, నీ కోఆపరేషన్ తోటి చేశారు.
అంతేగాని మా ఊళ్ళో జరిగిందంటే కుదిరే పని కదా అది, తెలుగుదేశం గవర్నమెంట్ కాబట్టి ఇప్పుడు విగ్రహాలు పెట్టే పరిస్థితి కాదు కాబట్టి పెట్టాం.
అవును,
కాబట్టి ఈ విషయంలో కూడా వయసులందరూ కలిసికట్టుగా ఎక్కడ కూడా గ్రూపులు లేకుండా కలిసికట్టుగా విగ్రహాన్ని బాగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అది చాలా సుదినం. ఎందుకంటే మన రాష్ట్రాన్ని ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం కోసము 53 రోజులు 56 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన అసూలు బాసిన తరువాత మన రాష్ట్రాన్ని తమిళనాడు నుంచి మన రాష్ట్రాన్ని సపరేట్ చేయడం జరిగింది. ఆ భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో మంది మొట్టమొదటిగా మన రాష్ట్రాన్ని సపరేట్ చేయడం జరిగింది. దానికి మన పొట్టి శ్రీరాములు గారు ముఖ్యుడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన 125వ పుట్టినరోజు సందర్భంగా ఆయన లేకపోయినా కూడా ఆయన ఉన్నట్టుగా భావించి ఆయన ఉన్నట్టుగా భావించి ఆయన జయంతిని అఫీషియల్గా గవర్నమెంట్ గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆశీస్సులతో మన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి సంవత్సరం కూడా అఫీషియల్గా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఆయన మంచి మనసుతో దీవించడం జరిగింది. అలాంటి సమయంలో మన గూడూరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు, మంచి వ్యక్తి, ఉన్నతుడు, మంచి మనసున్న మన సునీల్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా వైశ్యుల అదృష్టంగా భావిస్తూ, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు ఎంతోమంది సీఎంలు అయ్యారు, కానీ ఆ రోజు ఒక్కరు కూడా దీన్ని పట్టించుకోలే. పొట్టి శ్రీరాములది అఫీషియల్గా చేయాలని ఎవరు చెప్పలే. కానీ చంద్రబాబు నాయుడు గారు దీన్ని పర్టికులర్గా వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం జయంతిని అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున చేయాలని చెప్పడం, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి జయంతిని కూడా అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున జరపాలని చెప్పడం జరిగింది. వారికి ముఖ్యంగా మన తెలుగుదేశం నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ వారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు చెప్పుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు ఇక్కడ పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జన్మదినాన్ని జరుపుకునే ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి గూడూరు శాసనసభ ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. 1901 మార్చి 16వ తేదీన మన నెల్లూరు జిల్లా కందుకూరు గ్రామం పశ్చిమ పాడెం నందు ఆయన జన్మించడం జరిగింది. అక్కడ జన్మించిన తర్వాత ఆయన విద్యాభ్యాసానంతా కూడా మద్రాసులో చదవడం జరిగింది. అప్పుడు ఉమ్మడి ఇది మద్రాసు రాష్ట్రంగానే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆయన అక్కడ విద్యను అభ్యసించి ఆ తర్వాత ఆయన బాంబేలో కూడా ఇంజనీరింగ్ టెక్నాలజీని చేసి ఆ తర్వాత ఆయన మళ్ళా కూడా చెన్నైకి వచ్చి అక్కడ ఆయన రైల్వే డిపార్ట్మెంట్ నందు ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ యొక్క మన యొక్క ఆ హిందూ దేవస్థానానికి సంబంధించి ఎవరిని కూడా ఇతర అన్యమతస్తుల హరిజనుల్ని రానియడం లేదనే ఉద్దేశంతో హరిజన జీర్ణోద్ధరణ అనే కార్యక్రమాన్ని తీసుకొని హిందువులని ఎవరినైనా హిందూ దేవస్థానానికి ఈడ కుల వివక్షను విడనాడాలని ఆయన నిరాహార దీక్ష చేపట్టి తరువాత ఆయన యొక్క నిరాహార దీక్షకి ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం తట్టుకోలేక హిందూ దేవాలయంలో హరిజనోద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టిన దానికి ఆయన చెప్పిన ప్రకారం కూడా అందరూ దేవస్థానాలకు వెళ్ళాలని ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ బ్రిటిష్ ప్రభుత్వం. ఆ తర్వాత ఆయన విద్య అయిపోవడం, రైల్వే ఉద్యోగం కొనసాగిస్తూ తర్వాత ఆయన క్రమక్రమేపీ కూడా ఆయన కుటుంబం యొక్క చిన్నాభిన్నమై ఆయన భార్య చనిపోవడం, బిడ్డ చనిపోయిన తర్వాత ఆయన ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి మహాత్మా గాంధీ దగ్గర స్వాతంత్ర పోరాటంలో పాల్గొని అక్కడ సబర్మతి ఆశ్రమంలో చేరడం, అక్కడి నుంచి ఆయన అంచెలంచెలుగా ఉద్యమాలు చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేసి మన ఆంధ్రప్రదేశ్ కూడా సపరేట్గా రాష్ట్రం ఉండాలని ఆయన చెన్నైలోనే సాంబశివరావు గారి ఇంటి నందు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం, ఆ నిరాహార దీక్ష 58 రోజులు జరగడం, 58 రోజుల తర్వాత ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఆయన కనీసం మాట్లాడలేని పరిస్థితి, కళ్ళు మూతలు పడిపోయి ఆయన దీనస్థితిలో మరణించినప్పుడు సాంబశివరావు గారే మన గుడివాడ ఆయన సొంత ఊరు కూడా అయ్యింది. అప్పుడు వాళ్ళందరినీ పిలిపించి కూడా ఘంటసాల గారు ఆయన ఎత్తుబడిన దగ్గరుండి ఆ రోజు జరిపించి ఆయన అంత్యక్రియలు ఆ విధంగా జరగడం జరిగింది. ఎన్నోసార్లు ఉద్యమాలు చేసి ఆయన నిరాహార దీక్షలు చేస్తున్నప్పుడు మహాత్మా గాంధీ గారు ఆయన్ని నిరాహార దీక్షలు చేయడం సరికాదని చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. కానీ 1952 డిసెంబరు 15వ తేదీన కాలం చెందడం జరిగింది. మహాత్మా గాంధీ గారే ఉండుంటే ఆ ఉద్యమాన్ని కూడా ఆయన ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు వచ్చుండేవి కాదు. ఏ ఆశయం కోసం పొట్టి శ్రీరాములు గారు పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్ను సాధించాడో మనమందరం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన సాధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ విధంగా ముందుకు తీసుకున్నాడో మనమందరం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి, శాసనసభ్యుల వారికి అందరికీ మనం చేయూత ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకోగలని ఆశిస్తూ సెలవు.
నమస్కారం. ముందుగా అందరికీ కూడా పొట్టి శ్రీరాములు గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర అవతరణలో ఆయన పాత్ర మర్చిపోలేంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం అనేక రాష్ట్రాలుగా విభజించినప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది లేకుండా పోయింది. దీన్ని భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని చెప్పి పోరాటం సరిపి దాన్ని విజయం సాధించిన దాంట్లో పొట్టి శ్రీరాములు గారు పాత్ర అజేయమైనదని తెలియజేస్తున్నాం.
56 రోజుల పాటు తమిళనాడులో, మెడ్రాస్లో, చెన్నైలో కూర్చొని తాను మరణించే వరకు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా తాను ఆమరణం నిరాహార దీక్ష చేసి భాషా ప్రయుక్త రాష్ట్రాలను తీసుకురావడం జరిగింది. దాంట్లో ఒకప్పుడు కొన్ని రాష్ట్రాలు, కొన్ని జిల్లాలు ఒరిస్సాలోను, కొన్ని జిల్లాలు మహారాష్ట్రలోను, కొన్ని జిల్లాలు తమిళనాడులోను, కొన్ని జిల్లాలు కర్ణాటకలో ఉంటే వాటన్నింటినీ తీసుకొచ్చి తెలుగు వారందరినీ ఒక దగ్గర చేర్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడంలో మన పొట్టి శ్రీరాములు గారే ఆద్యులని చెప్పి తెలియజేస్తున్నాం. వారి యొక్క పోరాట దీక్షని ఈరోజు మన అందరం కూడా కొనియాడాల్సిన అవసరం ఉంది. అటువంటి మహానుభావుడు ఆంధ్రప్రదేశ్ గడ్డ, అది నెల్లూరు జిల్లా గడ్డ మీద పుట్టడం మన యొక్క అదృష్టంగా భావించాలని చెప్పి తెలియజేసుకుంటూ వారి యొక్క జన్మదినాన మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు కూడా వారి యొక్క జయంతిని అఫీషియల్గా ప్రభుత్వం తరఫున నిర్వహించడం మొట్టమొదటిసారిగా ఈ రోజే కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.